ఆదిలాబాద్లో తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఆదివాసులు ఆందోళన బాట పట్టారు. జిల్లా కేంద్రంలోని కొమరంభీం కాలనీలో నివసిస్తున్న తమకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించడం లేదంటూ కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపారు. మౌలిక వసతులతో పాటు తమ ఇళ్లకు విద్యుత్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో ఆదివాసులు ఆందోళన నేపథ్యంలో అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు. ఆదివాసుల నిరసన సెగతో అదనపు కలెక్టర్ శ్యామలాదేవి వారి నుంచి వినతిపత్రం స్వీకరించారు.
కొమరం భీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసులకు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆదివాసులకు ఎందుకు మీరు కరెంట్ ఇస్తలేరు ఒకసారి పునరాలోచించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మేము ఆదివాసులుగా పుట్టడం నేరమా? ఇవాళ ఆదివాసులుగా మేము ఇవాళ ఇక్కడ బతకడం నేరమా? ఎందుకు మీరు మా ఆదివాసుల పైన వివక్ష చూపుతున్నారో మీరు ఒకసారి పునరాలోచన చేయాలి. ఇవాళ న్యాయమైనటువంటి మా యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మా సమస్యను పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైనాయి.